ఇప్పుడు పొద్దున్నే 6:20 అవుతుంది టైము, 6:30 దగ్గర దగ్గర. ఇవి నామాల పురుగులు, దీంట్లో నామాలు ఉంటాయి. మామూలుగా రైతులు నామాల పురుగులు అంటారు. నామం ఉండదు, వెంకటేశ్వర స్వామి నామం మాదిరిగా. ఈ సాదా పురుగులు, నేను ఏం నామం ఉండదు, చక్కగా ఉంటాయి. ఇవి సాదా పురుగులు. ఇవి సాదా పురుగులు అయితే ఇవి ముందే శామ పురుగులు వచ్చేసినాయి. అంటే ఇంకా ఇవి అల్లుతాయి, ఇంకా దీంట్లోకి మేత అక్కర్లేదు ఇప్పుడు. ఇవి ఇంకా తింటాయి ఆకు ఇంకా కొంచెం. కాబట్టి దీంట్లోకి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ నామాల పురుగులకు ఇప్పుడు నేత్రికలు పరిచేస్తున్నాము. ఇవి ఒక మేత ముందే వచ్చేస్తాయి అల్లడానికి, ఇవి ఒక మేత లేట్ అవుతుంది. అందుకోసమే ఈ ఆకు తీసుకొని దీంట్లోకి వేస్తాము. దీంట్లోకి వేయమన్నమాట ఆకుంగా. ఇవేమవుతాయంటే ఇది కొంచెం పంట రాదు బాగా, దీంట్లో జాగ్రత్తగా చూసుకోవాలా. ఇది పంట కొంచెం తొందరగా వస్తుంది, బాగా వస్తుంది పంట. అది అంతకుముందు ఏం చేస్తా ఉన్నారంటే ఒక 7-8 సంవత్సరాల ముందు ఇది ఒక రైతుకి ఇస్తా ఉన్నారు, ఇది ఒక రైతుకి ఇస్తా ఉన్నారు. ఈ రైతుకు పంట వస్తుంది, ఈ రైతుకు పంట రాదనమాట. అప్పుడు ఏం చేస్తా ఉన్నారు, మేము ఇవి తీసుకోకుండా ఉన్నారు. పంట వచ్చిన రైతుకు కానీ బుడ్డలు తీసుకోరు, ఎందుకంటే క్రాసింగ్ చేయడానికి ఈ బుడ్డలు కానీ కావాలి కదా, ఈ పురుగులు కానీ కావాలి క్రాసింగ్ చేయడానికి. ఇది ఒకటే ఉంటే క్రాసింగ్ చేయలేరు. అప్పుడు రైతులు బాధపడుతూ ఉన్నారు. మీరెందుకు బాధపడేది, రెండు రకాల పురుగులు ఒకరికే ఇస్తాము, మీరే మేపుకోండి, రాలేదనుకో తీసుకోము, ఒకటి వచ్చి ఒకటి రాకుంటే, రెండు వస్తే తీసుకుంటాము అని తెలివిగా ఆఫీసర్లు ఏం చేసినారంటే ఈ రెండు రకాలు FC1 FC2 రెండు ఒకరికే ఇస్తాను అదనమాట. ఈ పురుగులు కొంచెము లావుగా ఉంటాయి, ఇవి కొంచెం సన్నగా ఉంటాయి. అట్లా ఇంకా 6:30 అవుతుంది. ఇంకా దీంట్లోకి పరిచేస్తాం నెత్రికలు, సరిపోతుంది పొద్దున్నే. దీంట్లోకి మేత వేస్తూ ఉంటాం. అట్లా ఈ పక్క మేత వేస్తాము, ఈ పక్క నేత్రికలు పరిచేస్తాము. అది మా షెడ్డు చూడు ఎంత బాగుందో. మేము చూడు కింద పురుగులు పడతాయని కింద కానీ ఇది పరిచినాం. ఏంటి ఆకు చూడు, కొమ్మలు పరిచినాం చూడు, కొమ్మలు పైనుంచి పన్నాయనుకో అవి తినాలి కదా, పొట్టలు పగిలి చచ్చిపోతాయి. చూడు పైనుంచి పడితే పొట్ట పగులుతుంది అట్టే. ఇది ఏలబడుతుందా, ఏలబడి ఏలబడి తపక్కన కింద పడుతుంది. అందుకోసమని అవి అట్లా పరిచినాం. ఇవి బాగా వచ్చేస్తాయి, ముందే వచ్చేస్తాయి, సన్నగా ఉంటుంది పురుగు, పంటగానే బాగా వస్తుంది. ఇది నామాల పురుగు. నేను నామాల పురుగు అని ఎందుకంటానంటే FC1 FC2 అంటే కొందరు రైతులకు అర్థం కాదని అట్లా అంటాను. అది చూడు, మా షెడ్డు చూడు ఎంత సుందరంగా ఉందో, ఎంత అందంగా ఉందో, ఎంత నీట్గా ఉందో. కానీ మా పురుగులకు అన్సైజ్ కానీ, అంటే ఒకటి లావుగా ఒకటి సన్నగా కానీ, దీంట్లో రోగం కానీ పాల పురుగు కానీ ఏమీ లేదు. ఎవరన్నా చూసినారనుకో ఈ షెడ్డును, నువ్వేం నీట్గా పెట్టినావురా నాయనా అంటారు. అది ఎందుకు ఇట్లా పెట్టినానో, అయినా పంట ఎందుకు వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తొయ్యను కానీ తొయ్యను పరకబెట్టి. అది చీమగానే ఉండదు చూడు, ఇట్లా పెట్టినా కానీ ఒక్క చీమగాని రాదు. ఎందుకంటే అవి తొక్కేసి అట్ట అయినాయి అంతే, కాళ్ళ కింద పడి. ఇప్పుడు ఏరేస్తాం ఇంకా. ఈ పరసాలంటే ఆకు పరసాలంటే ఇవన్నీ తీసేసి పైన వేసేస్తాం ఇప్పుడు. అట్లా మా నాయన తీసుకొస్తాను ఇంకా పరిచేదానికి నేత్రికలు. దో నేత్రికలు నామాల పురుగులు FC1 కదా, నామాల పురుగులు FC1, సాదా పురుగులు FC2. ఇదో ఇట్లా కట్టుకొని పెట్టుకోవాలా, ఇట్లా ఇప్పుకోవాలా. ఇప్పుడు వేసేస్తాం. దీని మీద పరిచేస్తే సరిపోయాయి.